మన adivasee గిరిజనులు అటవీ ప్రాంతంలో ఇలాంటి వంటలు వండుకునేటప్పుడు న్యాచురల్గా ఎదురు బొంగుని తయారు చేస్తారు. చూడండి, ఈ ఎదురు బొంగులో ఐటమ్స్ వేసి దీంతో ఇలా దంచుకుంటారు. మన రోట్లో దంచినట్టుగా ఇలా దంచుతారు. ఇలా దంచడం వల్ల చాలా టేస్ట్, అంటే ప్రకృతి సహజసిద్ధంగా వచ్చే టేస్ట్ ఏదైతుందో అమోఘమైన టేస్ట్ మనకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మన వాళ్ళు ఇప్పుడు ఈ యొక్క ఐటమ్స్ని దంచుతారు, చూద్దాం. ఇప్పుడు ఇందులో ఏం వేస్తున్నారన్న ఐటమ్స్ అంటే ఇప్పుడు ఇందులో
మిరపకాయలు, ఉల్లిపాయలు,
పచ్చిమిర్చి, ఉల్లిపాయ.
ఉల్లిపాయలు.
మన adivasee గిరిజనులు రోలు రోకలిని ఎలా తయారు చేశారో చూడండి. వెదురు బొంగుతోటి రోలు రోకలు కూడా తయారు చేసి దానితోటే ఆ మసాలా సంబంధించిన ఐటమ్స్ దంచుతున్నారు చూడండి. చాలా ఆశ్చర్యానికి గురి చేసే విధంగా ఉంది.
చూసారా ఎంత న్యాచురల్గా ఉందో. ఏనా ఉల్లిపాయలు ఇప్పుడు మొత్తం వేసి దంచుతారా? ఇది దంచాక ఉల్లిపాయలు వేస్తారా?
ఇది కొద్దిగా నలగాలి, కొద్దిగా
అంటే మెత్త నలుగుతారా, కచ్చపిచ్చ నలుగుతారా?
మెత్త మెత్త కొట్టాలి.
మెత్త కొట్టాల్సిందే.
మెత్త కొట్టాల్సింది. మెత్త కొడితే మొత్తం కలిసిపోతుంది, టేస్ట్ బాగుంటుంది, మొత్తం పట్టేద్ది చికెన్కి.
మరి బొంగు అడుగునేమి కాదన్నా, బెద్దం పడదా?
పడదు.
ఏం పడదన్న అస్సలు.
పడదు, గట్టిగా ఉంటుంది.
ఎంత కొట్టినా కూడా బెజ్జం పడదు, అలాగే ఉంటుందన్న, అంత గట్టిగా ఉన్నట్టు ఉంటుందన్న.
మా గుజీడి కాడ అదే ఉంది,
మాకు రోల్ అదే.
ఇదే రోడ్డు.
కాకపోతే కొంచెం ముఖం దూరం పెట్టుకోవాలా, చిల్లి పడితే కంట్లో పడదు వచ్చి.
కంట్లో పడింది.
అడవిలో ఇంత ఆహ్లాదకరమైన వాతావరణంలో ఇలా అంటే ప్రకృతి సహసిద్ధంగా ఏ అయితే ప్రకృతి దొరుకుతున్నాయో మనకి వాటితోటే తయారు చేసుకోవటం అనేది చాలా చాలా అమోఘం, చాలా అద్భుతం కూడా ఇది. ఇవన్నీ మనకి కావాలంటే ఎక్కడ దొరికే పరిస్థితి ఉండదు. కేవలం మన అటవీ ప్రాంతంలో మన adivasee సోదరులు చేసేటువంటి ఇలాంటి వంటకాలు చాలా రుచికరంగా ఉంటాయి. అలాంటివన్నీ చూడాలంటే ఖచ్చితంగా మనం ఇక్కడికి రావాల్సిందే. నలగలేదు ఇంకా
ఇప్పుడు నాకు మార్పుడు
చూడు, నలిగింది.
మరి
అయిపోతాయి.
ఆ కొద్ది కొద్ది కొట్టేయండి. నాకు ఉల్లిపాయ, నా ఉల్లిపాయలు తినే అలవాటు ఉంది నాకు.
అదే.
మన adivasee ఇవన్నీ మనకి బయట విచిత్రంగా అనిపిస్తాయి, కానీ ఇక్కడికి వస్తే మన గిరిజనుల జీవనాధారం, జీవితాలే ఇటువంటి పనులతోటి ముడిపడి ఉంటాయి.
నీళ్ళు పోయి కొద్దిగా.
చూశారుగా ఫ్రెండ్స్, ఆదివాసీల రోలు రోకలి, దాంతో ఏ విధంగా మసాలాలు అందులో పెట్టి దంచారో, ఎలా నూరుతున్నారో చూడండి. ఇంత చక్కటి ఆశ్చర్యకరమైనటువంటి ఐటమ్స్ వాడటంలో ఆదివాసీల తీరే వేరు. ఇటువంటివి ఎక్కడా కూడా మనకు కనిపించవు. ఇంత చక్కటి ఆశ్చర్యానికి గురిచేసే వీడియోను ఈరోజు మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోగలరని మనవి చేస్తున్నాను. మీరు ఇచ్చే సపోర్టు మరిన్ని ఇటువంటి ఆసక్తికరమైన వీడియోలు చేయడానికి దోహదపడుతుందని భావిస్తున్నాను. Please subscribe. Thank you.